అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామ భక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుడిని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని యొక్క గుడి లేదా విగ్రహము లేని ఊరు అరుదుగా ఉంటుంది. హిందూ మతంలో హనుమంతుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుడిని జయించడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అనేటువంటి హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. హనుమంతుడి యొక్క బలం అనంతం. శక్తికి ధైర్యానికి మారుపేరు హనుమంతుడు. ఇక హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడి గురించి అనేక విషయాలను తెలుసుకుందాం. హనుమంతుణ్ణి స్మరిస్తే చింతలు, సమస్యలు సమసిపోతాయి. మనసులో ధైర్యంగా ఉంటుంది. హనుమంతుని పూజలో హనుమాన్ చాలీస పఠిస్తే శాంతి చేకూరుతుంది. పిలిస్తే పలికే దైవం హనుమాన్. భక్తుల మొర ఆలకిస్తాడు, కష్టాల నుండి గట్టెక్కిస్తాడు. ఎల్లవేళలా తమకు రక్షణగా ఉండాలని, ధైర్యాన్ని సమకూర్చాలని భక్తులు హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. చైత్ర పౌర్ణమిని హనుమాన్ జయంతిగా నిర్వహించుకున్నాం. మరి ఇప్పుడు జరిగే హనుమాన్ జయంతి ఎందుకు నిర్వహించుకుంటామో తెలుసుకుందాం. అసలు హనుమాన్ జయంతి ప్రాముఖ్యత ఏంటి అని చాలామందికి తెలియకపోవచ్చు. పరాశర సంహిత అనే గ్రంథంలో వివరించిన దాని ప్రకారంగా హనుమంతుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించాడని పేర్కొంటారు. దీంతో అదే రోజున హనుమాన్ జయంతిని నిర్వహించుకోవాలని పేర్కొంటారు. అయితే మరో కథనం ప్రకారంగా చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడితో సహా మరికొంతమంది రాక్షసులను హనుమంతుడు వధించి విజయం సాధించినట్లు పేర్కొన్నారు. దీంతో ఈ సమయంలో కూడా హనుమాన్ జయంతి చేసుకోవచ్చునని తెలిపారు. దీంతో ఆ రోజు హనుమాన్ విజయోత్సవం పేరుతో కొన్ని చోట్ల ఉత్సవాలను నిర్వహిస్తారు. ఇక ఉత్తరాదిలో హనుమాన్ జయంతిగా నిర్వహిస్తారు. చైత్రమాస పౌర్ణమి నుంచి 41 రోజుల పాటు భక్తులు ఆంజనేయ దీక్ష ధరిస్తారు. ఈ దీక్ష చివరి రోజున మళ్ళీ హనుమాన్ జయంతి చేసుకుంటారు. ఈ విధంగా ఈ 41 రోజుల పాటు హనుమంతుడి యొక్క ఉత్సవాలను చేపడతారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలను నిర్వహిస్తారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, హనుమద్దండకము, ఇతర శ్లోకాలతో స్వామిని స్తుతిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పెద్దల యొక్క విశ్వాసం. ఈ విధంగా హనుమాన్ జయంతిని 2 సార్లు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మత విశ్వాసం ప్రకారంగా హనుమాన్ చాలీసా పారాయణంతో హనుమంతుడిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని చెబుతారు. హనుమాన్ జయంతి వేడుకలలో భాగంగా హనుమాన్ జయంతి రోజున ప్రజలు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు. బజరంగబలి మంత్రాలను జపిస్తారు. అత్యంత మహిమాన్వితమైనటువంటి హనుమాన్ చాలీసాలోని కొన్ని శ్లోకాలు పఠించడం ద్వారా వ్యక్తీకరించబడిన బాధలన్నీ కూడా తొలగిపోతాయట. దీంతో పాటు మీరు సంపద, తెలివితేటల యొక్క ఆశీర్వాదాలను కూడా పొందుతారట.
సాధారణంగా ఒక వ్యక్తి కష్టాల్లో ఉన్నప్పుడు ఏ మార్గము కనిపించదు. ఆ సమయంలో అతను హనుమాన్ చాలీసను పఠించాలంట. అప్పుడు అతని కోరికలన్నీ కూడా నెరవేరుతాయట. అలాంటి పరిస్థితులలో హనుమాన్ చాలీసలోని కొన్ని శ్లోకాలు ఉన్నాయి. వాటిని జపించడం ద్వారా జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం సర్వగ్రహ వినాశినే నమః, ఓం భీమసేన సహాయకృతే నమః, ఓం సర్వదుఃఖ హరాయ నమః, ఓం సర్వబంధ విమోచ్యే నమః అని 11 సార్లు స్మరిస్తే హనుమంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుందని చెబుతారు.
హనుమాన్ జయంతి రోజున అనేక విధాలుగా అనేక రకాల పూజలను నిర్వహిస్తూ స్వామివారి కృపకే ప్రజల యొక్క ఆరాధన అత్యంత వైభవంగా జరుగుతుంది. మీరు కూడా ఈ ప్రత్యేకమైనటువంటి రోజున హనుమాన్ జయంతి రోజున వివిధ రకాలైనటువంటి స్వామివారి యొక్క పూజలలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.